అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎప్పుడైతే డబ్బు అనేది అవసరమవుతుందో అప్పుడు ఈ విధంగా ఈ యొక్క దేవత దగ్గర మనం అడిగినప్పుడు క్షణాలలో క్షణాలలో మనం కోరుకున్న డబ్బు అనేది మనకు అందుతుంది. ఇక ఆ పేరు ఏంటి, ఎలా ఆ దేవతని అడగాలి, ఇప్పుడు మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు మేనిఫెస్టేషన్స్, ఏంజల్ నెంబర్స్, అలాగే స్విచ్ వర్డ్స్ ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. అలాగే పవర్ఫుల్ అయిన మనీ మెథడ్స్, ఇలాంటి దేవత మనకు ఏంజల్స్ గురించి ఇవన్నీ కూడా చెప్పుకుంటున్నాం. అందులో భాగంగానే నితికా దేవత గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. మనం ఒక 2 వీడియోస్ అనేది మన ఛానల్లో పెట్టున్నామండి. నితికా దేవతని ఎలా అయితే మనం కోరుకుంటే డబ్బు అనేది అందుతుంది అనే విషయం గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా నితికా దేవతని మనం ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క విధానంగా అడిగినప్పుడు క్షణాలలో మనం కోరుకున్న డబ్బు అనేది మనకు ఆ దేవదూత అందిస్తుంది. ఇక ఆ దేవదూతని అడగాలంటే మనకు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేదు. ఇది ఫుల్ అండ్ ఫుల్గా ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ కాబట్టి మనం విశ్వాన్ని ఎలా అడుగుతామో అలాగే ఈ యొక్క దేవదూతని ఏంజల్స్ని అనేది మనం కోరుకున్నప్పుడు తప్పకుండా మనకు కావలసిన డబ్బు అనేది అందుతుంది. ఇక ఆ డబ్బు కోసం మనం ఎంతగానో కష్టపడుతూ ఉంటాం, ప్రయత్నిస్తూ ఉంటాం. అత్యవసరంగా మనకు డబ్బు అవసరమైనప్పుడు ఎందరినో అడుగుతూ ఉంటాం, కానీ మనకు అందుబాటులో కాదు. మనం అడిగి అడిగి వస్తుందో రాదో, మనకు అవసరానికి అందుతుందో లేదో అని బాధపడుతున్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మెథడ్లో మనం నితికా దేవతని అడిగినప్పుడు క్షణాలలో మనం కోరుకున్న డబ్బు అనేది మనకు అంది మన అవసరాలు తీరడం అనేది జరుగుతుందన్నమాట. ఇక ఎలాంటి రూల్స్ అనేది లేదు కాబట్టి ఎవరైనా కూడా చేసుకోవచ్చు. చిన్న పెద్ద, ఆడ మగ, అలాగే ఏ మతం వాళ్ళైనా కూడా తప్పకుండా ఈ యొక్క నితికా దేవతని మనీ అనేది అడగొచ్చు అన్నమాట. ఇక మనకు అత్యవసరంగా డబ్బు అవసరమైనప్పుడు నితికా దేవతను ఈ విధంగా ప్రార్థించండి. అంటే నితికా దేవతని మనం అడుగుతున్నాం, Nitika bring me money, Nitika bring me money, Nitika bring me money. వీలైనన్ని సార్లు, అంటే ఎన్నిసార్లు మీకు వీలవుతుందో అన్నిసార్లు కూడా నితికా దేవతని ఈ విధంగా మీరు అడిగినప్పుడు తప్పకుండా మీకు క్షణాలలో మీకు కావలసిన అమౌంట్ అనేది తప్పకుండా మీరు ప్రయత్నించే ఒక దారులు గుండా వస్తుందన్నమాట. అంటే అసలు వస్తుందా రాదా, మా అవసరాలు తీరుతాయని ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారో ఆ భయం అనేది లేకుండా నితికా దేవతని ఈ విధంగా వీలైనన్ని సార్లు అడిగి చూడండి. తప్పకుండా మీకు కావాల్సిన అమౌంట్ అనేది మీకు వచ్చి చేరుతుంది. నితికా దేవతను అడిగితే సరిపోతుందా, మేము ఏ విధమైన ప్రయత్నాలు చేయకుండా అలాగే దేవత వచ్చి చేతిలో పోస్తుందంటే అలా ఏం కాదండి. మనం ప్రయత్నిస్తూ ఉంటాం, మనకు అప్పుగానా లేదంటే మనకి ఇవ్వాల్సిన వాళ్ళ ఇలా ఏదో ఒక మూలంగా మనకు అత్యవసరంగా కావాల్సిన అమౌంట్ చేరడం అనేది నితికాని ప్రార్థించినప్పుడు కాదు అనకుండా తప్పకుండా మనకు ఆ అవసరం తీరే అమౌంట్ అనేది వస్తుంది. న్యాయమైన ఒక దారిలో నిజాయితీగా మనకు నిజంగా అవసరం ఉండి అడిగినప్పుడు ఈ నితికా ఏంజల్ తప్పకుండా మనకు కావాల్సిన అమౌంట్ అనేది వస్తుంది. ఏదైనా సరే నమ్మకంతో చేసినప్పుడు వస్తుందండి. ఒకసారి ప్రయత్నించడంలో తప్పు లేదు. తప్పకుండా నితికా దేవత మీద నా నమ్మకం ఉంచి ఈ ఏంజల్ని ఈ విధంగా అడిగి చూడండి. నితికా బ్రింగ్ మీ మనీ వీలైనన్ని సార్లు అడిగి చూడండి. అత్యవసర సమయంలో మీకు ఖచ్చితంగా మీకు కావాల్సిన అమౌంట్ చేరి మీ అవసరాలు తీరుతాయి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.